sandeep reddy గెంటివేత అంటూ చూడొచ్చు. ప్రభుత్వ కార్యక్రమంలో జడ్పీ చైర్పర్సన్ పై అనుచిత వ్యాఖ్యలు, సర్పంచ్గా కూడా గెలవలేని బచ్చా అంటూ అవమానం. sandeep reddy అభ్యంతరంతోనే మరింత చెలరేగిన కోమటిరెడ్డి పోలీసులను పెట్టి సమావేశం నుంచి వెళ్లగొచ్చిన మంత్రి. ఆయన ఉసిగొల్పడంతోనే జడ్పీ చైర్పర్సన్ పై అనుచరుల దాడి అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా ఇక చూడొచ్చు. దీన్ని చూస్తే ఈయన అహంకారం, ఈయనకి ఎందుకు మంత్రి పదవి ఇచ్చిండో రేవంత్ రెడ్డి. అయినా రేవంత్ రెడ్డికి ముఖ్యమంత్రి పదవి ఇచ్చుడే తప్పు, ఈయనకి ఇక మంత్రి పదవి ఇవ్వడంలో అంతకంటే తప్పేం లేదులే. రైతు బంధు ఏదని అడిగిన పాపానికి జిల్లా పరిషత్ చైర్పర్సన్ పై దాడి చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. అధికారిక సమావేశంలోనే ఒక కేబినెట్ ర్యాంక్ ప్రజాప్రతినిధిపై దౌర్జన్యానికి దిగింది. రైతు బంధు అడిగితే చెప్తో కొడతా అంటూ ఇటీవల మాట్లాడిన మంత్రి కోమటిరెడ్డి సమక్షంలోనే సోమవారం ఈ దాడి జరగడం గమనార్హం. మంత్రి ప్రోద్బలంతోనే పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. యాదాద్రి జిల్లా పరిషత్ చైర్మన్ సందీప్ రెడ్డిని అమర్యాదకరంగా కూడా ప్రభుత్వ కార్యక్రమం నుంచి బయటకు గెంటేశారు. కోమటిరెడ్డి ఉసిగొల్పడంతో కాంగ్రెస్ కార్యకర్తలు రెచ్చిపోయారు. సందీప్ రెడ్డిని నెట్టివేస్తూ దాడికి పాల్పడ్డారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొద్దిగా ఏతులు ఎక్కువ బాగా. మీరు గత ప్రభుత్వంలో కూడా చూసిలు, ఈయన నాకు ఈటల రాజేందర్ చుట్టం అది దాన్ని కూడా చెప్పిండు. ఏతుల మనిషి ఈయన. ఈయన చెప్తున్నా కదా, తన యొక్క ఈగో సాటిస్ఫాక్షన్ కోసం ఆయన పంపించిండట. అధికారంలోకి వచ్చి అరవై రోజులైనా కాలేదు, మంత్రి కోమటిరెడ్డి నోటి దుసురుకు అడ్డు అదుపు లేకుండా పోయింది. మంత్రి హోదా సైతం ఆయన మాటల ఏంది తులుడును ఆపలేకపోయింది. ఏంది ఇష్టానుసారంగా పరిపాటిగా మాట్లాడడం అలవాటైపోయింది. రైతు బంధు అడిగితే చెప్తూ కొడతానంటూ రైతులను అవమానించారు. చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వలేమంటూ ఎకసెకలాడారు. బీఆర్ఎస్ పై నోరు పారేస్తున్నారు. ఇటీవల వివిధ సందర్భాలలో కోమటిరెడ్డి చేసిన వ్యాఖ్యలు ఏంటి అనేది తెలంగాణ సమాజం అంతా చూడాలి. ఒకటి, ఈ నెల ఇరవై రెండున భువనగిరి కలెక్టరేట్ సమీక్షా సందర్భంగా బీఆర్ఎస్ ను పద్నాలుగు ముక్కలు చేస్తాం, మేము తలుచుకుంటే ఆ పార్టీ ఎమ్మెల్యేలను ముప్పై తొమ్మిది ముక్కలు చేస్తామంటూ ఒక స్టేట్మెంట్. రెండోది, రైతు బంధు పెట్టుబడి సాయం ఇంకా రానోళ్ళ రాలేదన్నోళ్ళు అందరినీ చెప్పుతో కొట్టండి. ఈ నెల ఇరవై నాలుగున గాంధీ భవన్లో చదువుకున్న వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వలేమని, అది అసాధ్యం, ఇగో అది అసాధ్యం కాదు, అర్హులకు అవుట్సోర్సింగ్ ఉద్యోగాలు ఇస్తాం, అది అసాధ్యం కాదు అంటూ కూడా చెప్పిండు. ఈయన వీళ్ళు ఉద్యోగాలు ఇయ్యరు, వీళ్ళ వీళ్ళ బొంద వీళ్ళేమిస్తారు, ఆ గోతేదో తవ్వుకుంటా అన్నారు కదా, వాళ్ళని తవ్వుకోమని చెప్పుర్రి. ఇక చూడుర్రి, కింద కూర్చోలేదంటే గెస్ట్ల.